Hi friends, welcome back to my channel, me uma123. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అక్క వాళ్ళు మేమైతే కలిసి ఓని ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. మా ఊరు అమ్మాయేనండి, మా ఊరు వాళ్ళే. వాళ్ళైతే ఇంకా చెప్పారు, వాళ్ళు వచ్చేసి ఎల్లంబండలో ఉంటారు ఇక్కడే. ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం, బయలుదేరాము ఇప్పుడు. చెప్పు బావా. హాయ్ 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 అను, మంచి చెప్పు బావా, నువ్వు చెప్పు బావా. బావా హాయ్ చెప్పు. మమ్మల్ని చెప్పే హాయ్, పర్లేదు, మమ్మల్ని చెప్పి ఫీల్ అవుతారు. హాయ్ చెప్పే. ఎక్కండి మీరు ఫస్ట్, వాళ్ళు స్టార్ట్ అవ్వండి. బుల్లెట్ తీసినాడు బుల్లెట్ రాజు. మీ ఆవిడ ఎక్కలేదు, ఎక్కండి వెళ్ళిపోగాలు. బాయ్, మీరు వెళ్ళండి, మేము వస్తాం వెనకాలే. హాయ్ అక్క. మా ఆయన ఏమనుకోండి అంటే లొకేషన్ పెట్టమందం అంటే వద్దు నాకు తెలిసినట్టు తెస్తానని తెచ్చినాడు. ఇక్కడ చూడగానే ఇదే గల్లీ. ఆ? అవునా, లేకపోతే తెలుసు కదా నీకు, ఏదైనా నువ్వు సీనియర్, నీకు అన్నీ తెలుసు. ఏంటి? సో ఇక్కడ ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా బావకైతే చిన్నగా వీడియో తీ బావ అంటే పాపం సిగ్గైపోతున్నాడు, కానీ అయినా సరే వదలలేదు. వీడియో అయితే చిన్నగా తీ బావ వెళ్తున్నట్టు అంటే మా బావ అయితే వీడియో అయితే తీశారండి. ఇంకా అక్క వాళ్ళు మేమైతే ఈ ఫంక్షన్కి అయితే కలిసే వెళ్ళాము. ఎక్కడికైనా కలిసే వెళ్తాంలేండి. అన్నయ్య వస్తాడు, అదిగో బోస్ మామి అన్నాడు కదా, అక్కడ ఉన్నాడు, వస్తాడు. ఏమి?
మీ ఊరా అని అడుగుతున్నా.
మా ఆయన ఏరి?
బాబా.
ఇక్కడే ఉంటాం.
అన్నయ్య, మీ ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు. నాన్ వెజ్ దగ్గర పెట్టు అన్నయ్య బావకి. నాన్ వెజ్ దగ్గర.
నాన్ వెజ్
అక్కడ పెట్టు, వేస్తాడు.
నీకు ఉల్లిపాయలు వేసి నుంచి అటు వేసుకో.
అది అక్కడ ఉండడు కదా.
ఇది కాదు మనది.
ఇద్దరు ఒకలాగే ఉన్నారు.
కాదు, తిన్నాడు కాదు, అది గట్టిగా ఉంది, నన్ను లూజ్గా ఉంది.
అక్కడ నాన్ వెజ్, ఇక్కడ
నాన్ వెజ్, వెజ్. వెజ్ పన్నీర్ ఒకటి ఉంది, ఇంకోటి దోసకాయ.
కాకు బావా, తినేసినావా? ఏం తిన్నావు?
గోకూర ఒకటే ఉంది.
ఆగు, నీకు రూట్ తెలదు కానీ పెద్దగా వెళ్ళిపోతాను. మా ఆయన ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళాలి నువ్వు. ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా తోవంట ఇంకా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ ఇంకా రిటర్న్ అయితే మళ్ళీ బయలుదేరిపోయాము. ఓకేనండి, మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.